దెందులూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా కొఠారు అబ్బయ్య చౌదరి రెండవసారి నామినేషన్ వేశారు. స్వగ్రామంలో తల్లిదండ్రులు కొఠారు రామచంద్రరావు దంపతుల ఆశీస్సులు తీసుకున్నారు. తరువాత శ్రీ రాట్నాలమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి వేద పండితుల ఆశీర్వచనాల నడుమ ముహూర్తం ప్రకారం ర్యాలీలోనే నామినేషన్ పత్రాలపై సంతకం చేశారు. అనంతరం రాట్నాలకుంట నుండి సూర్యారావుపేట, పెదవేగి మీదుగా గోపన్నపాలెం, సోమవరప్పాడు, మల్కాపురం, కొవ్వలి మీదుగా దెందులూరు రిటర్నింగ్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి బి లావణ్యవేణికి కొఠారు అబ్బయ్య చౌదరి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో జరిగిన భారీ ర్యాలీలో దారి పొడవునా ప్రజలు అఖండ స్వాగతాలు పలికారు. అంచనాలను మించి రికార్డు స్థాయిలో ర్యాలీలో ప్రజలు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మాజీ oil fed chairman Kotaru Ramachandrarao, ZP chairman Ganta Padmasri Prasad, MP Kotagiri Sridhar, Eluru parliament YCP అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, గొడ్డు సతీష్ చౌదరి, డివిఆర్కే చౌదరి, కామిరెడ్డి నాని, కోకల రాంబాబు, 4 మండలాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగనన్నా మననేత ఇతడన్నా, జననేత జగనన్నా మననేత ఇతడన్నా. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
పరిపాలనలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ ప్రభంజనం అనేది మరొకసారి మళ్ళీ చూస్తున్నాము ప్రతి నియోజకవర్గంలో. ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో మన అబ్బయ్య చౌదరి రెండోసారి నామినేషన్ వేస్తున్నారు.
సెకండ్ టర్మ్ మళ్ళీ గతంలో దాదాపు 20,000 మెజార్టీ అయితే ఈసారి కనీసం 30,000 మెజార్టీ వస్తుందని 100% బల్లగుద్ది చెప్పొచ్చు.
ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు రెండోసారి మళ్ళీ కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేయడంలోనే అర్థమైపోయింది ఈ రోజు మా జగనన్న 5 ఏళ్ల పాలనలో ఎంత గొప్పగా ఆయన పాలన చేశారో అలానే ఇక్కడ మా దెందులూరులో కూడా మా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు కూడా అదే విధంగా ఇక్కడ పాలన చేయడం ప్రజలందరూ చూశారు.
ఈరోజు ఏలూరు పార్లమెంట్ పరిధిలో రెండో నామినేషన్ అబ్బయ్య చౌదరి గారు వేయడం జరిగింది. స్పందన చూస్తే అసలు నా భూతో నా భవిష్యత్. అసలు ప్రజలు స్వచ్ఛందంగా అసలు దగ్గర దగ్గర దాదాపు 7 గంటలు పట్టింది ఇక్కడ రావడానికి. అలానే నిన్న ఆళ్ళ నాని గారు వేసిన నామినేషన్ చూసుకుంటే అక్కడ కూడా అసలు జన సంద్రోహం చూస్తే అసలు మామూలుగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో చేసిన పరిపాలన చూసి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. తప్పకుండా ఈ పార్లమెంట్ పరిధిలోని 7కు 7 నియోజకవర్గాలతో పాటు ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కలిసి ఒక కుటుంబంలో పనిచేసి గెలవబోతున్నాం. ఇంకా అబ్బయ్య చౌదరి గారు చూస్తుంటే ఈరోజు ప్రతిపక్షాలకి నిద్ర పట్టదు. ఈరోజు.
5 సంవత్సరాలుగా మీ అందరి ఈ నియోజకవర్గ ప్రజలందరి యొక్క ఆశీర్వాదం, ముఖ్యమంత్రి గారి దీవెనలతో నేను కానీ, మా ఎంపీ గారు కానీ, మా జడ్పీ చైర్మన్ గారు కానీ, మా ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా ఒకే ఒక లక్ష్యంతో పనిచేశారు. ఈ దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గంగా ముందుకు తీసుకువెళ్ళాలి, సంక్షేమం అందరికీ అందించాలనేటువంటి ఆలోచనతో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం ఉండాలి అని, ఎవరికి ఈ నియోజకవర్గంలో అందరికీ గౌరవాన్ని ఇచ్చే విధంగా మేము పరిపాలన చేయాలి అని మొదటి రోజు నుంచి అనుకున్నాం. అదేవిధంగా 5 సంవత్సరాల పాటు అందరికీ కూడా గౌరవిస్తూ ఈ నియోజకవర్గంలో దాదాపుగా 3,500 కోట్ల రూపాయల అభివృద్ధి, సంక్షేమం ప్రజల యొక్క ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలతో మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళటం జరిగింది. అదేవిధంగా మరొకసారి ఆ ప్రజల యొక్క ఆశీర్వాదం అందించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను కానీ, ఈరోజు ఎంపీ శ్రీధర్ గారు కానీ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి తమ్ముడు సునీల్ కానీ, జెడ్పీ చైర్మన్ గారు కానీ, అదేవిధంగా ysrcongressparty కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నామినేషన్ నేను వేస్తున్నాను అని చెప్పడం కాకుండా జగనన్న సైనికుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియోజకవర్గంలో నామినేషన్ మేము వేస్తున్నాము అనేటువంటి భావనతో ప్రతి ఒక్కళ్ళు కూడా మా అన్న వేస్తున్నాడు, మా అబ్బాయి వేస్తున్నాడు, మా తమ్ముడు వేస్తున్నాడు అనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి మద్దతు తెలిపినందుకు పేరు పేరున అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతూ, మేమే మీ అందరికీ కూడా రుణపడిపోయి ఉన్నాం. మేమందరము కూడా తప్పకుండా మీ అందరికీ సేవకులుగా ముందుకు వెళ్ళి ఆ రుణం తీర్చుకున్న, కొంచెం రుణం తీర్చుకునే విధంగా ముందుకు వెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి ysrcongressparty కుటుంబ సభ్యులకు, ప్రత్యేకించి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మా శ్రీధర్ అన్నయ్య గారికి, అదేవిధంగా తమ్ముడు ఎంపీ అభ్యర్థి సునీల్కి కానీ, అదేవిధంగా మా జడ్పీ చైర్మన్ గారికి కానీ, మా నాగసత్యం గారు టీడీ బోర్డు మెంబర్ గారికి కానీ, మా ఈరోజు అందరూ కూడా ఈరోజు ఆంజనేయ స్వామి టెంపుల్ చైర్మన్ గారు కానీ, ఇలా ఒకళ్ళు ఇద్దరు అని కాదు, ఈరోజు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ మీ అందరి యొక్క దీవెనలు మరొకసారి అందించాలని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాను.